ఫ్లాగ్స్ లేవా?
ఫ్లాగ్ పెట్టలేదు, ఫైనల్ కాలేదు, పెట్టలేదు.
అరే ఫైనల్ చేయడానికి వచ్చాం కదా బాబు.
సాయిరాజ్ రెడ్డి కాల్ చేసి
అంటే అది లెవెల్ ఉందో లేదో మరి
అది సరే, అయితే నేను నేను మూవ్మెంట్ చేయాలి ఏది
ఇస్తారు, తర్వాత మనం చూస్తాం.
నార్త్ ఈస్ట్కి మధ్యలో స్టేజ్ వస్తుంది. North east north east నార్త్కి ఈస్ట్కి మనం ఇక్కడ వెళ్తుంది ఆ జేసీబీ సైడ్.
north east కానీ అవునవును స్ట్రైట్
ఈస్ట్ అంటే మొత్తం ఇటు వెళ్తుంది. అందుకని నార్త్ ఈస్ట్ మనకి టీన్ షెడ్ ఉంది కదా సార్.
ఇట్లా ఈ కడతా ఉన్నారు, ఆడ ఇరగడం అయితే ప్రజలు రావడానికి అది చాలా ఇబ్బంది అయితే. ఇప్పుడు రోడ్డు రూట్ మ్యాప్ కూడా మీరు కరెక్ట్ చేయాలి, కరెక్ట్ లేదు ఇప్పటికి. లేకపోతే ఈ ప్లాట్లకి వెళ్ళి ఇట్లా పెట్టినా ఏం లేదు.
ఇటు నుంచి
అక్కడి నుంచి వచ్చినా కూడా అక్కడ రూట్ కూడా ప్రాబ్లం ఉంది.
ఏమైనా వస్తే C M గారు కార్నర్ వెహికల్స్ వస్తే మాత్రం మీకు వెయిట్ చేస్తే చేస్తారు, అంతే తప్ప నుంచి సిక్స్ థౌసండ్ అకామిడేట్ అవుతుంది.
ఎకరానికి పదివేలు పడతారు సార్. అంతే అంతే, స్టేజ్ సెంటర్లో ఉన్నాయి అంతే సెంటర్లో.
మనం స్టేజ్ మీద నిల్చున్నాం సెంటర్లో బస్. కాకపోతే నేను స్టేజ్ వెనకాల సైడ్ ఉన్నాం, అంటే కార్నర్ ఆఫ్ the stage ఉన్నాం అంతే.
లాస్ట్ అది
అది సార్ నాకు ఇటు ఇటు వరకు ఆ పర్సన్ నిల్చుంది కదా సార్.
చేస్తామంటే ఈ బిట్లో మీ హ్యాంగర్స్ వస్తాయి, అదనంగా చైర్స్ మనకి అటువైపు కూడా కొంత బిట్ వర్కౌట్ అవుతుంది, అక్కడ కూడా చైర్స్ వేసేస్తారు, చైర్స్ పెట్టుకోవాలి.
అవును సార్, అవును సార్, చైర్స్ పెట్టచ్చు
ఇక్కడ కూడా కొన్ని చైర్స్ వాటర్ ఇది ఆర్డర్స్ ఎవరు ఇస్తారు ఈసారి మీరు ఇవ్వండి, వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటారు, ఆర్డర్ అన్ని ఇస్తారు, ఆయన మీకు పేపర్ పుటప్ చేస్తారు. Electricity department Assisting arrangement మీకు తెలియజేసిన తర్వాత ఈచ్ కంపార్ట్మెంట్కి మనకు లాస్ట్ టైం లాగా మీరు ఇన్ఛార్జెస్ పెట్టేసి ఆ కంపార్ట్మెంట్ సంబంధించిన అన్ని అంశాలు అక్కడనే అయిపోవాలి.
sir.
మనం సేమ్ మోడల్ మీరు ఫాలో చేయండి. ఇంటర్ డిపార్ట్మెంట్ స్మూత్ కోఆర్డినేషన్ ఉండాలని కోరుతా ఉన్నాం. ఎవరికి ఏమైనా షార్ట్ ఫాల్ ఇష్యూస్ ఉన్నా you kindly text me, call, will sort it out. Okay, right, all the best. Close.
Staff లేరు, మాతో పాటు ఉందండి విఐపీలు.